అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to ManamTV. బెంగాల్లో మరొక దారుణమైనటువంటి ఘటన వెలుగులోకి వచ్చింది. బెంగాల్లో ఇటీవల కాలంలో మహిళల మీద, అమ్మాయిల మీద రేపులు జరిగిపోతూ ఉన్నాయి. నిత్యకృత్యమైపోయినాయి. అమ్మాయి కనిపిస్తే చాలు కామాంధులు రెచ్చిపోతున్నారు. పశ్చిమ బెంగాల్లోనే ఈ దుర్మార్గమైనటువంటి ఘటనలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. అక్కడ పశ్చిమ బెంగాల్లో దుర్గాపూర్లోని శోభాపూర్ దగ్గర ఒక మెడికల్ కాలేజీ ఉంది. అందులో ఎంబీబీఎస్ చదువుతోంది. ఒడిషా రాష్ట్రానికి సంబంధించిన యువతి అక్కడ చదువుతోంది. అక్కడ క్లాసులన్నీ అయిపోయిన తర్వాత నైట్ టైంలో భోజనం కోసం ఫ్రెండ్తో పాటు వచ్చిందండి. ఇద్దరు అమ్మాయిలు వచ్చారు భోజనం చేయడానికి. అయితే అక్కడ కొంత నిర్మానుష ప్రదేశం ఉంది, కనిపిస్తోంది. అక్కడ ఎవరూ సంచరించట్లేదు, చీకటిగా ఉంది. దుండగులు వెంబడించారండి. ఆ ఇద్దరిని వెంబడిస్తూ ఉన్నారు. వీళ్ళకి అనుమానం వచ్చింది, వీళ్ళేదో మనల్ని ఫాలో అవుతున్నారని చెప్పి. తర్వాత వెంటనే ఫాస్ట్గా నడవడం స్టార్ట్ చేశారు. వీళ్ళు కూడా ఫాస్ట్గా వస్తూ ఉన్నారు. ఈ ఒక్కసారిగా వాళ్ళు వేగం పెంచి వాళ్ళని పట్టుకోబోయారు. అయితే ఇద్దరిలో ఒక అమ్మాయి తప్పించుకుని వెళ్ళిపోయింది. ఆమెకు అర్థమైపోయింది వీళ్ళు దుర్మార్గులు, వీళ్ళు ఏదో చేయటానికి మనల్ని ఫాలో అవుతున్నారని చెప్పి అర్థమైపోయింది. ఒక అమ్మాయి తప్పించుకుని పారిపోయింది. ఇక దొరికిన అమ్మాయిని ఈ దుర్మార్గులు, నీచులు నిర్మానుష ప్రదేశానికంటే లోపల అడవిలోకి తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిపోయి అందులో ఒకడు అత్యాచారం చేశాడు. మరి ఇప్పటివరకు వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఒకడే అత్యాచారం చేశాడని చెప్తా ఉన్నారు. కానీ ఇంకా ఫైనల్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఎంతమంది దుర్మార్గానికి తెగబడ్డారు అన్నది బయటకు వచ్చే అవకాశం ఉంది. ఈ అమ్మాయిని చాలా దుర్మార్గంగా రేప్ చేసి, చాలా దారుణంగా చిత్రహింసలు పెట్టి రేప్ చేసేసి అక్కడ వదిలేసి వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయిన తర్వాత ఈ అమ్మాయి తప్పించుకుని వెళ్ళిపోయినటువంటి అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్కి సమాచారం ఇచ్చింది. ఆ ఫ్రెండ్స్ వెంటనే పోలీసులు కూడా సమాచారం ఇచ్చారు. వెంటనే ఫ్రెండ్స్ అలాగే పోలీసులు అక్కడికి వచ్చి చూస్తే ఆ చెట్ల పొదల్లో ఆమె అత్యాచారం గావించబడి చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది. వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లారు. తర్వాత పోలీసులు మీడియాకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇంత దారుణంగా అమ్మాయి కనిపిస్తే చాలు కామాందుల్లాగా రెచ్చిపోయి చేస్తూ ఉన్నారు. ఇది పశ్చిమ బెంగాల్లోని ఈ మధ్యకాలంలో ఎక్కువ జరుగుతుందండి. మెడికో రేప్ అనేది గతంలో కూడా జరిగింది, మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. ఎక్కడ ఆర్జీకర్ వైద్య కళాశాలలో సెమినార్ రూమ్లోనే మెడికో విద్యార్థిని చాలా దారుణంగా రేప్ చేశారండి. సంజయ్ రాయ్ అనేటువంటి ఒక దుర్మార్గుడు సెమినార్ రూమ్లోనే చంపేసి అత్యాచారం చేసి మళ్ళీ ఏమీ ఎరగనట్టుగా ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత అతన్ని పట్టుకున్నారు పోలీసులు, జైల్లో వేశారు. సిబిఐ దర్యాప్తు కూడా ఆ కేసులో జరిగింది. మొత్తం పశ్చిమ బెంగాల్ రాష్ట్రమే కాదు, దేశం మొత్తం కూడా అట్టుడికిపోయింది. కొన్ని రోజుల పాటు మమతా బెనర్జీ ప్రభుత్వం మీద మెడికోలు ఆందోళన చేశారు. అంటే పశ్చిమ బెంగాల్లో అమ్మాయిలకి రక్షణ లేదా? పశ్చిమ బెంగాల్లో ఒంటరిగా కనిపిస్తే అమ్మాయిని దారుణంగా రేప్ చేసి చంపేస్తారా? ఇదే పెద్ద ఎత్తున చర్చ జరిగింది. దేశం అట్టుడికిపోయింది. విపరీతంగా ఆందోళనలు చేసినటువంటి పరిస్థితి ఉంది. సంవత్సరం క్రితం జరిగింది ఈ ఘటన. ఒక 3 నెలల క్రితం అండి, ఒక లా స్టూడెంట్ను కూడా, మళ్ళీ అది కూడా పశ్చిమ బెంగాల్లోనే లా స్టూడెంట్ని అక్కడ ఒక సెక్యూరిటీ రూమ్లో, లా కాలేజీ ప్రాంగణంలో ఉన్నటువంటి సెక్యూరిటీ రూమ్లోనే ఆ కాలేజీలో ఇంతకుముందు చదివినటువంటి వ్యక్తి, అలాగే ఇద్దరు సీనియర్లు ముగ్గురు కలిసి జుట్టు పట్టుకొని ఆ సెక్యూరిటీ రూమ్లోకి తీసుకెళ్ళి నన్ను పెళ్లి చేసుకుంటావా లేదని అడిగాడు. నాకు ఆల్రెడీ వేరే వ్యక్తి ఉన్నాడు అని చెప్పినా కానీ వినకుండా అట్లా చెప్పినందుకు ఆమెని హాకీ స్టిక్తో కొట్టి ఆ సెక్యూరిటీ రూమ్లోనే బంధించి సౌండ్ బయటకు రాకుండా నోట్లో గుడ్డలు కుక్కి చాలా దారుణంగా రేప్ చేసినటువంటి పరిస్థితి ఉంది. 3 నెలల క్రితం పశ్చిమ బెంగాల్లో జరిగింది. సో డెఫినెట్గా ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది, పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం మీద, అక్కడ మమతా బెనర్జీ ప్రభుత్వం మీద విపరీతంగా అక్కడ ఆందోళనలు జరిగింది. అంటే మహిళలకు రక్షణ లేదు, భద్రత లేదు అనేది కనిపిస్తోంది. ఈ మధ్యకాలంలో పశ్చిమ బెంగాల్లో అమ్మాయిల మీద దారుణాలు విపరీతంగా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి సో దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. ఈరోజు జరిగినటువంటి ఈ ఘటన మీద కూడా పెద్ద ఎత్తున అక్కడ ప్రజా సంఘాలు, విద్యార్థులు, మెడికల్ అందరూ కూడా ఆందోళన బాట పట్టిన పరిస్థితుంది. పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉంటున్నారు, కానీ అక్కడ సీసీ కెమెరాలు, ఫుటేజ్లు అన్నీ కూడా పరిశీలిస్తున్నారు. ఎవరు ఈ పని చేసి ఉంటారు, వీళ్ళకి తెలిసిన వ్యక్తులు ఏమైనా చేస్తున్నారా? ఎందుకంటే అదే కాలేజీలో చదివే వాళ్ళు కావచ్చు, పూర్వ విద్యార్థులు కావచ్చు, ఈ సమయంలో వీళ్ళు బయటకు వస్తారన్న సమాచారం తెలిసిన వాళ్ళే ఇంత దుర్మార్గంగా ప్రవర్తించారా అన్నది కూడా పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు. ఫ్రెండ్స్ని విచారిస్తూ ఉన్నారు, ఆ కాలేజీ సిబ్బందిని విచారిస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా సీసీ ఫుటేజ్ని పరిశీలిస్తూ ఉన్నారు. ఒక సమాచారం ఏంటంటే వాళ్ళు మాస్కులు పెట్టుకున్నారు, వాళ్ళు ఎవరో కూడా తెలియకుండా ఉండాలన్న ఉద్దేశంతో ఒక ప్లాన్డ్ ప్రకారంగా ఈ వీళ్ళ వెంటపడి దారుణంగా రేప్ చేసినటువంటి పరిస్థితి ఉంది. సో కాబట్టి విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు లక్షల లక్షలు ఫీజులు పెట్టి కాలేజీల్లో చదివించి, మా అమ్మాయి ఎంతో భవిష్యత్తు ఉంటుంది, ఒక యువ డాక్టర్గా బయటకు వస్తుందని చెప్పి ఎన్నో కలలు కని రాష్ట్రంగా రాష్ట్రం పంపించారండి. ఇప్పుడు ఏమైంది, ఒడిశా రాష్ట్రం, ఒడిశా రాష్ట్రం నుంచి పశ్చిమ బెంగాల్కి పంపించి అక్కడ చదివిస్తూ ప్రతిరోజు కూడా బాగోగులు తెలుసుకుంటూ పిల్లల మీద ఇంత ప్రేమని, వాళ్ళ భవిష్యత్తుని అందంగా ఊహించుకుంటారు తల్లిదండ్రులు, అంతే కదా. కానీ ఇంత దుర్మార్గంగా చంపేస్తా ఉన్నారు. ఆడది రోడ్డు మీద కనిపిస్తే, ఒంటరిగా కనిపిస్తే చాలు బరి తెగిస్తూ ఉన్నారు, కామాందుల్లాగా, చిత్తకార్తె కుక్కల్లాగా బిహేవ్ చేస్తున్నారు ఇలాంటి సైకో వెధవులు. ఇలాంటి వాళ్ళకి అసలు ఎలాంటి శిక్ష వేసినా తప్పేనండి. ఇంత కఠినమైనటువంటి శిక్ష వేసినటువంటి తప్పే. ఇంత దారుణమా? దేశంలో అమ్మాయికి అసలు రక్షణ లేదా? అసలు ఆ దుర్మార్గులు వాళ్ళు ఆలోచించాలి. నేను కూడా ఒక తల్లి నుంచే వచ్చాను కదా, నాకు కూడా అక్కలు ఉంటారు, చెల్లెళ్ళు ఉంటారు, మహిళలు మన ఇంట్లో కూడా ఉంటారు కదా అని వాళ్ళు ఎందుకు భావించరు? ఇంత దారుణమా? అమ్మాయి కనిపిస్తే పొదల్లోకి ఈడ్చుకుని పోయి రేప్ చేసేస్తారా? పెద్ద ఎత్తున ఆందోళన పశ్చిమ బెంగాల్లో జరుగుతుంది. గతంలో ఎన్నిసార్లు జరిగినా 4 రోజులు మీడియాలో వార్తలు వస్తాయి, ప్రజా సంఘాలు గొంతెత్తుతాయి, కోర్టుల వరకు వెళతాయి, కేసు జరుగుతుంది, మళ్ళీ క్లోజ్. మళ్ళీ ఇలాంటి ఘటన జరిగినప్పుడు మళ్ళీ మాట్లాడుకోవటాలు, మళ్ళీ ఆందోళన చేయటాలు. అసలు ఇలాంటివి జరగటానికి వీలు లేకుండా ఉండటానికి ఏం చేయాలి? ఎలాంటి కఠినమైనటువంటి శిక్షలు వేస్తే ఇంకొకడు అమ్మాయి ఒంటి మీద చెయ్యి వేయాలంటే భయపడే పరిస్థితి వస్తుంది. మళ్ళీ ఇంకొక అమ్మాయిని వాడు కనీసం ఆ ఆలోచనతో చూడాలంటే భయపడాలంటే ఏం చేయాలి? ఎలాంటి కఠినమైనటువంటి శిక్షలు వేయాలి? మన దేశంలో స్వతంత్రం వచ్చి ఎన్ని దశాబ్దాలైనా సరే ఇంకా ఇంతటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులు ఎందుకు కనిపిస్తున్నాయి? ఇప్పుడు ఎవరైనా తల్లిదండ్రులు తమ పిల్లల్ని వేరే ప్రాంతాలకు పంపించి చదివించాలన్న ఆలోచన ఇక చచ్చిపోతుంది కదా. అమ్మాయిలకి ఇక భవిష్యత్తు లేదు, అమ్మాయిలు ఇంట్లో ఉంచుకోవటమే బెటరు అన్నటువంటి ఆలోచన వస్తుందేమో. ఇంత దుర్మార్గం, ఇంత దారుణం, ఒక సైకో వెధవల్లాగా ఇంత క్రిమినల్ మైండ్ సెట్తో ఉన్నారు. మన చుట్టూనే మృగాలు తిరుగుతూ ఉన్నాయి, మన చుట్టూనే మనుషుల రూపంలో మృగాలు ఇంకా తిరుగుతూ ఉన్నారు. సో వీళ్ళని అక్కడ ఆందోళన చేస్తున్నటువంటి తోటి స్టూడెంట్స్ కావచ్చు, ప్రజా సంఘాలు వీళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు, కుటుంబ సభ్యులు వీళ్ళందరూ చెప్తున్నారు, వాళ్ళని మీరు ఎప్పుడు పట్టుకుంటారో చెప్పండి, పట్టుకున్న తర్వాత వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం కాదు, మాకు అప్పగించండి, వాళ్ళ తాట మేము తీస్తామని చెప్తా ఉన్నారు. వాళ్ళని నడ్డి రోడ్డు మీద మేము కొట్టి చంపుతాం, మాకు అప్పగించండి, మీరు జైల్లో పెట్టి రోజులు రోజులు దున్నపోతుల్ని మేపినట్టు మేపొద్దు. ఇంకెన్ని దారుణాలు చూడాలి? ఢిల్లీలో జరిగిన నిర్భయ దగ్గర నుంచి, హైదరాబాద్లో దిశ ఘటన నుంచి, ఇప్పుడు మొన్న కోల్కతాలో ఆర్జీకర్ వైద్య కళాశాలలో ఇంతకుముందు నేను చెప్పినట్టు ఆ అమ్మాయి, మొన్న లా స్టూడెంటు, ఈరోజు మళ్ళీ ఇంకో మెడికల్ స్టూడెంట్. ఇంకా ఎంతమంది బాధితులుగా మారిపోవాలి, ఇంకెంతమంది విగత జీవులుగా చచ్చిపోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అసలు ఇవి జరగకుండా ఉండాలి, రిపీట్ కాకుండా ఉండాలంటే ఎలాంటి శిక్ష వేయాలి చెప్పండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు చెప్పండి. పశ్చిమ బెంగాల్లో ఇంత దుర్మార్గమైనటువంటి పరిస్థితులు ఉన్నాయంటే అక్కడ ప్రభుత్వ వైఫల్యమా? అక్కడ ప్రభుత్వం పట్ల అసలు ఎవరికి భయం లేకుండా పోయిందా? లా స్టూడెంట్ కేసులు అయితే అది ఒక టీఎంసీ సంబంధించి ఆ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తే ఉన్నాడు, సౌత్ కోల్కతా విద్యార్థి విభాగానికి కార్యదర్శిగా ఉన్నాడు, వాడే చేశాడు లా స్టూడెంట్ కేసు అయితే. అంటే రాజకీయాలు మిళితమైపోయి నాకు రాజకీయ అండదండలు ఉన్నాయి, నాకు మళ్ళీ బెయిల్ వచ్చేస్తుంది, నేను జైల్లో ఉండాల్సినటువంటి అవసరమే ఉండదని చెప్పి ఒక ధైర్యంతో, ఒక బరి తెగింపుతో ఇంత దారుణం చేస్తూ ఉన్నారు. అసలు ఎలాంటి శిక్ష వేయాలి? Please comment.